అనేక సందర్భాల్లో అనేక విషయాల్లో నాతో పాటు కలిసి పనిచేసినటువంటి వ్యక్తి. కానీ దురదృష్టం గత కొంతకాలం ముందు నాతో విభేదించి నాకు దూరంగా ఉన్నారు. అయినా నాకు నమ్మకం, విష్ణు ఎక్కడ ఉన్నా నా శ్రేయోభిలాషే. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, విష్ణు ఎక్కడ ఉన్నా నా శ్రేయోభిలాషే అన్న బలమైనటువంటి నమ్మకం విష్ణు మీద నాకుంది. నేను అత్యంత ఇష్టపడే వ్యక్తుల్లో కూడా అటు నా వెంట నడిచేవాళ్లే కాకుండా నాకు దూరంగా ఉన్న వ్యక్తుల మీద కూడా కొంతమంది అంటే నాకు ఇష్టం. అలా విష్ణు నాతో ఉన్నప్పుడైనా నాతో లేనప్పుడైనా అత్యంత ఇష్టపడే వ్యక్తుల్లో విష్ణు ఒకడు. ఎట్టకేలకి ఈరోజు ఒక మంచి ఆలోచన చేసి నాతో పాటు అదేవిధంగా నా తమ్ముడు గిరి, నెల్లూరు నగర మేయర్ రూప్ కుమార్ యాదవ్, అదేవిధంగా నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరితో కలిసి పనిచేసేదానికి ఈరోజు ముందుకు వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరిన సందర్భంగా వారి కండువా కప్పి పార్టీలోకి సాదరంగా స్వాగతించడం జరిగింది. విష్ణుని మనస్ఫూర్తిగా అభినందిస్తూ అన్ని రకాల కూడా విష్ణుకి ఇది సొంత ఇంటి లాంటిది, దాంట్లో రెండు ఆలోచన కూడా లేదు. ఈరోజు చేరిక లేదు కండువా కప్పటం ఇవన్నీ కూడా ఒక నామ మాత్రమే, కానీ ఖచ్చితంగా విష్ణుకి ఇది సొంత ఇల్లు అని చెప్పని తెలియజేస్తుంది.
నమస్కారం. ఈరోజు తమ్ముడు బోడుమళ్ళ విష్ణువర్ధన్ రెడ్డి గత అనేక సంవత్సరాలుగా మాతో వ్యక్తిగత సంబంధం ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం నిజంగా చాలా సంతోషం. విష్ణు ఎలా పనిచేస్తాడో దగ్గరగా చూసినటువంటి వ్యక్తిగా రాబో రోజుల్లో తెలుగుదేశం పార్టీలో కోటంరెడ్డి శ్రీధరన్న కాడ, కోటంరెడ్డి గిరన్న కాడ విష్ణు మంచి పేరు సంపాదించుకొని తెలుగుదేశం పార్టీలో ఉన్నత స్థానంలో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ తెలుగుదేశం పార్టీలోకి విష్ణువర్ధన్ రెడ్డిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.